Pulivendula నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా మార్రెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి నామినేషన్ వేశారు. తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుండి భారీ ర్యాలీగా వచ్చి రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలు అందజేశారు. టీడీపీ కార్యాలయంలో మత పెద్దలు బీటెక్ రవి గెలుపును ఆకాంక్షిస్తూ సర్వమత ప్రార్థనలు నిర్వహించారు. ర్యాలీలో అడుగడుగునా బీటెక్ రవికి తెలుగు తమ్ముళ్లు బ్రహ్మరథం పట్టారు.
జగన్మోహన్ రెడ్డి పతనానికి ఒక అంకురార్పణం జరిగింది. పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశానికి కానీ పులివెందులకు కానీ స్వాతంత్రం వస్తే ఇక్కడ పులివెందుల ప్రజలకు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది అంటే ఎప్పుడు వైఎస్ కుటుంబం వచ్చేసి పులివెందుల ప్రాంతానికి ఎమ్మెల్యే అయినారో అప్పటి నుంచి ఇక్కడ ప్రజలు కానీ మేము అందరం కూడా స్వాతంత్రం కోల్పోయే పరిస్థితులు వాస్తవంగా ఇక్కడ ఉన్నాయి. ఎందుకంటే ఎవరి ఓటు వాళ్ళు స్వేచ్ఛగా ప్రజాస్వామ్యంలో వేసుకునే రోజే ఆ ప్రజాస్వామ్యం అంటే ఒక అర్థం ఉంటుంది. మేము ఛాలెంజ్ విసురుతూ ఉన్నాం. మా అధినాయకుడు కుప్పంలో పోటీ చేస్తున్నాడు. అక్కడ కుప్పంలో శాంతి భద్రతలకు ఎలాంటి విఘాతం కలగకుండా, దొంగ ఓటు లేకుండా, బూత్ క్యాప్చర్ చేయకుండా మా అధినాయకుడు తొమ్మిది సార్లు పదిసార్లు అక్కడ ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. మీకు దమ్ము ధైర్యం ఉంటే పులివెందుల్లో అధికారులను అడ్డపెట్టుకొని ఎలాంటి దౌర్జన్యాలకు పాల్పడకుండా, ఎక్కడా కానీ అవాంఛనీయ సంఘటన జరగకుండా, దొంగ ఓట్లు లేకుండా, బూత్ క్యాప్చర్ చేయకుండా మీరు గెలవగలరా? మీకు అంత మెజార్టీలు వస్తున్నాయే, అవన్నీ అట్లా ఇట్లా లేకుండా అంత మెజార్టీలు రాగలవా అని మేము సూటిగా కూడా సవాలు విసురుతూ ఉన్నాం. ఎప్పుడైతే ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలు, ముఖ్యంగా ఈరోజు మేము ప్రచారానికి పోయినప్పుడు కానీ, ఇక్కడ పులివెందుల ప్రజలు కానీ, అనేక మండలాల్లో ప్రజలు కానీ స్వచ్ఛందంగా బాహాటంగా మాకు మద్దతు తెలుపుతూ ఈసారి జగన్మోహన్ రెడ్డి అహంకారానికి పులివెందుల ప్రజలు ఏం ఆలోచిస్తున్నారంటే, మేము ఓట్లేసి గెలిపిస్తే కదా మీరు సీఎం అయినది, ఆ సీఎం అయి మా మీద ఇంత నిర్లక్ష్యము, తర్వాత ఇంత ఘోరంగా మమ్మల్ని అవమానిస్తావా, కాబట్టి నీకు బుద్ధి చెప్పే తరుణం ఆసన్నమైందని ప్రతి ఒక్క పులివెందుల ప్రజలు కూడా ఆ అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు ఈరోజు. తర్వాత పులివెందుల ప్రాంతం అంతా కూడా రైతాంగం మీద ఆధారపడింది. ఒక ఎకరాకు అదనంగా నీళ్ళు ఇవ్వలేదు. అసలు కనీసం కరువు పరిస్థితులు ఉంటే అంతకుముందు ఇన్సూరెన్స్ అన్నా వచ్చేది, ఇన్సూరెన్స్ లేకుండా చేశాడు. తర్వాత డ్రిప్ అయితే ఇంకా ఎంత ఘోరం అంటే బిందు సేద్యం గురించి అంత ఘోరంగా వచ్చేసి జగన్మోహన్ రెడ్డి డ్రిప్ సిస్టమ్ అనేదాన్ని అదంతా కూడా మూలపడేసిన సందర్భం. రైతుల గురించి గొప్పగా చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లకు రైతు భరోసా ఇచ్చింది ఇరవై ఎనిమిది వేలు మాత్రమే. అదే చంద్రబాబు నాయుడు గారు యాభై వేలు ఉంటే ఒకటేసారి అట్ టైం అయి అందరికీ కూడా ముప్పై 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 వేలు చొప్పున తొంభై వేలు కూడా బాండ్లు జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక అర్బన్ ఏరియాలో కరెంటు ఛార్జీలు పెంచనని చెప్పి ఇప్పటికి తొమ్మిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచిన ఘనత, ఇంటి పన్నులు, చెత్త పన్నులు, లాస్ట్ పాసుబుక్కుల మీద కూడా జగన్మోహన్ రెడ్డి ఫోటోలు వేసుకుంటున్నాడు. ముఖ్యంగా ఈ ప్రాంత రైతులకు మనమంతా కూడా బోర్ వాటర్ మీద ఆధారపడి ఉంటాం. జగన్మోహన్ రెడ్డి వస్తే అందరితో మీతో సంతకాలు కూడా తీసుకున్నాడు. తప్పకుండా మోటార్లకు మీటర్లు బిగిస్తే అది రైతుల మెడలకు ఉరితాళ్లే. ఎందుకంటే తప్పకుండా నెలకు ఇరవై నుంచి ముప్పై వేల రూపాయల కరెంటు బిల్లులు వస్తాయి. కాబట్టి ఏ ఇవన్నీ బేరీజు వేసుకొని ప్రజలందరూ ఇంత మంచి అవకాశం మనకు ఎప్పటికీ రాదు. తర్వాత ఆ తర్వాత వాళ్ళ ఇంట్లో జరిగిన మర్డర్ విషయం, వీటన్నిటినీ పరిగణలోకి తీసుకొని ఈసారి ప్రజలు తప్పకుండా మేలు కోసం చేస్తున్నారని మేమంతా భావిస్తున్నాం. జూన్ నాలుగవ తేదీ అదే అందరికీ కూడా తెలుసు.
ఈరోజు రవీణ గారు చెప్తూ రైతుల పరిస్థితి డ్రిప్ ఇరిగేషన్ పూర్తిగా నిర్వీర్యం చేసినారు. ఒక సైడు నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో ఈ ప్రభుత్వం కానీ జగన్మోహన్ రెడ్డి గారిని ఫెయిల్యూర్ అయినారు. మరీ ముఖ్యంగా ఇక్కడ స్థానికంగా ఎంపీగా ఉన్నారు అవినాష్ రెడ్డి గారు. ఆయన పరిస్థితిగా పూర్తిగా దయనీయంగా ఉంది. ఆయన ప్రజలకు కానీ ఆయన సొంత కార్యకర్తలకు కూడా అందుబాటులో లేని పరిస్థితి. ఐదేళ్ళ పొద్దు వచ్చి వాళ్ళ దగ్గర ఒక ధనం ఉందని చెప్పి ఇష్టం వచ్చినట్టు వాళ్ళ సొంత కార్యకర్తలనే నిలబెట్టుకోనికి విపరీతంగా ఖర్చులు పెడుతున్నారు. కాబట్టి అక్కడే అర్థమవుతుంది వాళ్ళ సొంత కార్యకర్తలు నిలబెట్టుకోనికే అంత డబ్బు ప్రభావ ధన దాహాన్ని వాళ్ళందరూ చూపించి వాళ్ళని కట్టేసుకోవడం జరుగుతూ ఉంది. ఆ ఈ రెండు వేల పంతొమ్మిది మార్చి పదహైదో తేదీన ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు. ఆ రోజు చిన్నాయన గారి పైన, మా అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారి పైన, బీటెక్ రవీంద్ర గారి పైన నిందా ఆరోపణలు మోపి ఆ రోజు ఓట్లు దండుకున్నారు. కానీ ఈరోజు ఐదేళ్ల కాలంలో ఎవరు నిందితులో, ఎవరు సూత్రధారులో, ఎవరు పాత్రధారులో మీ అందరికీ తెలిసిన విషయమే. మరీ ముఖ్యంగా అందరికీ మంచి చేసిన వ్యక్తి వివేకానంద రెడ్డి గారు. అటువంటి వ్యక్తికి అటువంటి పరిస్థితి వచ్చిందంటే చాలా ఘోరము. కాబట్టి మీరందరూ ఆలోచన చేయండి. రేపు మన పాస్బుక్ల మీద కూడా ఆ జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో పెట్టుకోవడము, మన భూములలో కూడా ఆ రాయి పాతి ఆ రాయి మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఇవన్నీ పెట్టడము. దీంతో నేను కూడా ఒకటి మీ పూర్తిగా రైతులకు కూడా చెప్తున్నాను, రేపు ఏదన్నా అవకాశం ఉంటే మన భూములను తాకట్టు పెట్టి కూడా నా ఫోటో ఉంది, నా భూమిలో నా ఫోటో ఉంది, నా పాస్బుక్లో నా ఫోటో ఉంది, ఇది నా భూమి అని చెప్పి కూడా ఈ ఎకరాకు ఇంత లోన్ తీసుకునే పరిస్థితి ఉంది మనకు తెలియకోకుండా. కాబట్టి మీరందరూ జాగ్రత్త పడండి, నిరుద్యోగ యువత ఆలోచన చేయండి. పార్లమెంట్ అభ్యర్థిగా నేను నిలబడబోతున్నాను. కాబట్టి పులివెందుల ప్రజానీకానికి, తెలుగుదేశం పార్టీ నాయకులకు అందరికీ నేను ఈ సందర్భంగా అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఖచ్చితంగా మీరు మంచి చెడు ఆలోచన చేసి డబుల్ ఇంజన్ సర్కార్ రావాలని కూడా మీ అందరినీ విజ్ఞప్తి చేస్తున్నా ఈ సందర్భంగా.